వాళ్ళు వాళ్ళు ఏం చేశారు, ఏం చెప్పారని చెప్పారు, చాలా సంతోషం. అలాగే నన్ను బావా అని ఎంతో ప్రేమగా నా వైఫే పిలుస్తుంటుంది. ఇప్పుడు ఈ మధ్య పిలవడం మానేసింది, ఎందుకంటే సక్సెస్ లేదు కదా, సక్సెస్ లేకపోతే ఎవరు పిలవరు. అలాగే సరే ఎంతో బావా, నువ్వు బావానావా అనేవంట సెకండ్ చెప్పింది. తన గురించి నాకు అందరూ కంప్లైంట్లే ప్రతిరోజు. నాక అంటే ప్రతిరోజు ప్రతి సినిమాలో ఎవరితో ఒకరితో గొడవ ఉంటూ ఉంటుంది నాకు. కానీ ఈ సినిమా కంట్రోల్ చేసుకున్నా, ఎవరిని ఏమనకూడదు భగవంతుడా అని ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ వచ్చాను ఈశ్వరుణ్ణి. అయ్యా ఈరోజు ఎవరు ఏమనకూడదు, తప్పులు చేస్తే చేశారు, ఆ విజయ్ చూసుకుంటాడు, ప్రొడక్షన్ మేనేజర్స్ చూసుకుంటారు అని చాలా ఓపికగా ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండబట్టి ఇలా అని చెప్పి చెప్తూ ఉంటాం. But you are sincere. తన గురించి కూడా ఎన్నో చెప్పారు, అందుకే తను చెప్పింది నేను ఎప్పుడూ మంచి ఫ్యామిలీలో ఉంటానని. మధ్యలో కొంచెం పెట్టారు, అయినా నేను ఏం మాట్లాడదు. బట్ విష్ణు వచ్చి డాడీ she a very, ఎప్పుడూ లక్ష్మి పొగుడుతుంటుంది, విష్ణు మాత్రం వచ్చి she a very good girl daddy. నేను నిజంగా ఫంక్షన్కి పిలవాలనుకోలేదు, అంటే ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ చెప్పినట్టు లేకపోతే విజయ్ చెప్పాడు. బట్ ఏదేమైనా విష్ణు మన ఇద్దరిని కలిపాడు మళ్ళీ. The credit goes to him.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.